ముఖ్యంగా పాఠశాలకు వెళ్లిన విద్యార్థులు జాగ్రత్త వహించాలని డాక్టర్ లక్ష్మీకాంత్ తెలుపుతున్నారు. జలుబు, దగ్గు, జ్వరం వచ్చినప్పుడు వారికి తప్పనిసరిగా మాస్క్ ధరించాలని తెలుపుతున్నారు. ఫ్లూ జ్వరాలు రాకుండా వ్యాధి నిరోధక శక్తి పెంచేందుకు వ్యాక్సిన్ కూడా వచ్చిందని అన్నారు.
గడిచిన వారం రోజులు బట్టి దేశమంతా కూడా ఫ్లూ అనే జ్వరాలు పెరుగుతున్న తరుణంలో ముఖ్యంగా గడిచిన ఐదు నుంచి వారం రోజులు బట్టి నర్సీపట్నంలో కూడా ఈ ఫ్లూ కేసులు వస్తున్న కారణంగా అసలు ఈ ఫ్లూ అనేది ఏంటి, దానికి మనం ఏం చేయాలి అని కొంతవరకు అవగాహన కలిగించడం కోసం ఈరోజు మాట్లాడుతున్నాను. ఈ ఫ్లూ అనేది ప్రధానంగా వర్షాకాలంలో ఇప్పుడు విపరీతంగా వ్యాప్తి చెందుతున్నది. ఇది మన ఉమ్ము రేణువుల ద్వారా ఒకరి నుంచి ఒకరికి, ఫ్లూ ఉన్న వ్యక్తి తుమ్మడం ద్వారానో దగ్గడం ద్వారానో పక్క వ్యక్తులకు వస్తుంది. దీని ప్రధానమైన లక్షణాలు విపరీతమైన జ్వరము, జలుబు, దగ్గు, కడుపు నొప్పి, తలనొప్పి, వాంతులు, విరోచనాలు, ఇలా రకరకాల సిమ్టమ్స్తో ఈ ఫ్లూ అనేది మనకి రావచ్చు.
ఫ్లూ జ్వరాలు రోజురోజుకి అధికమవుతున్నాయి. వర్షాకాలం ప్రారంభం నుండి ఈ ఫ్లూ జ్వరాలు అధికమవుతున్నాయి. గతంలో వచ్చిన స్వైన్ ఫ్లూ కంటే ఈ ఫ్లూ జ్వరాలు డేంజర్గా ఉన్నాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అనకాపల్లి జిల్లా నర్సీపట్నంకి చెందిన డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి హాస్పిటల్ వైద్యులు డాక్టర్ లక్ష్మీకాంత్ తెలుపుతున్నారు.
ఎక్కువగా వ్యాప్తి చెందకుండా వీలైనంత వరకు మాస్క్ ధరించి, మనం ప్రతి ఒక్కరు మాస్క్ ధరించాలి, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, పబ్లిక్ ప్లేసెస్లో కుదిరినంత తక్కువగా వెళ్ళడం మంచిది. అదేవిధంగా ఈ సోషల్ డిస్టెన్సింగ్ ఏదైతే కోవిడ్ టైంలో మనం అది కూడా కొంతవరకు పాటించు. స్కూల్స్లో యాజమాన్యానికి ప్రధానంగా నేను కోరేది ఏమంటే, స్కూల్కి వచ్చే పిల్లలు ఎవరికైనా రొంపలు, దగ్గులు, జ్వరాలు ఉంటే వాళ్ళని మిగిలిన పిల్లలకి కొంచెం దూరంగా ఉంచండి. అదేవిధంగా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఎవరికైనా రొంపలు, దగ్గులు ఉంటే లేకపోతే జ్వరం ఉంటే వాళ్ళని ఒక నాలుగు రోజులు మూడు రోజులు స్కూల్ పంపకుండా ఉండడం కూడా మంచిది. ఫ్లూ అనేది టెస్ట్ చేసుకునే కిట్ టెస్ట్ ఒకటి, యాంటీజెన్ టెస్ట్ అంటారు, అది మన నర్సీపట్నంలో కూడా అవైలబుల్గా ఉంది. సో మీ మీరు మీ డాక్టర్ గారికి చూపించుకుంటే వాళ్ళు ఆ టెస్ట్ చేసి దానికి తగిన మెడిసిన్స్ పెట్టడం జరుగుతుంది. ఈ ఫ్లూ ప్రధానంగా వ్యాధి నిరోధక చర్య అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళలో ముఖ్యంగా పిల్లలు, అరవై సంవత్సరాల వయసు దాటిన వారు, ఆస్తమా కానీ, గుండె జబ్బు కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, లేదా క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుని ఉన్నవారు కానీ, ఇలాగా షుగర్ ఉన్నవాళ్ళు కానీ, ఇలా సికిల్ సెల్ ఎనిమియా అని ఇతర ఇలాంటి జబ్బులు ఉన్న వారందరూ కూడా ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ ఫ్లూ జ్వరం అనేది రాకుండా వ్యాక్సినేషన్ కూడా ఉంటుంది. ఎనిమిది సంవత్సరాలు ఆరు నెలలు నిండిన ప్రతి ఒక్కరికి ఈ వ్యాక్సిన్ చేయించుకోవచ్చు. ఇది రెండు విధాలుగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆరు నెలల నిండి ఎనిమిది సంవత్సరాలు లోపు పిల్లలకి, అంటే ఆరో నెల నుంచి ఎనిమిది సంవత్సరాలు నిండే వరకు పిల్లలకి మొదటి ఏడాది రెండు డోసులు, నెల వ్యవధిలో రెండు డోసులు చేసుకోవాలి. అక్కడి నుంచి ప్రతి సంవత్సరము సంవత్సరానికి ఒకసారి చేయించు. ఎనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు, ఎనిమిది నుంచి వంద సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా సరే సంవత్సరానికి ఒక డోసు చొప్పున, అంటే ఈ సంవత్సరం ఒక డోసు అయితే వచ్చే సంవత్సరం ఒక డోసు, అలా సంవత్సరానికి ఒక డోసు వరకు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది నర్సీపట్నంలో మీరు మీ డాక్టర్ని సంప్రదించి ఈ వ్యాక్సినేషన్ కూడా చేయించుకోవడం మంచిది.